Hi friends, welcome to my channel. ఇంకా ఈరోజు అయితే నేను మీకు పప్పాయ ఉంటుంది కదా ఫ్రెండ్స్, పప్పాయ కాయతో ఉన్నప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మసాలా కోసము వెల్లుల్లి రెబ్బలు, అలాగే గరం మసాలా, అల్లం, ఒక టమాటా తీసుకొని మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఈ రెసిపీ అయితే మా సిస్టర్ రెసిపీ అనమాట. ఇంకా నాకైతే తెలియదు ఫ్రెండ్స్, ఈ రెసిపీ అసలు తెలీదు, నేను ఎప్పుడు చూడలేదు, తినలేదు, చేయలేదు కూడా. ఇంకా మా సిస్టర్ అయితే నాకు షేర్ చేసిందనమాట, అందుకోసమని మీకు చూపిస్తున్నాను. ఇంకా మిక్సీ పట్టి పక్క పెట్టుకున్న తర్వాత చూసారా, ఇవి పప్పాయ అనమాట. పప్పాయ ముక్కలు కట్ చేసి పెట్టుకొని, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇంకా ప్యాన్లో ఆయిల్ వేసి ఫస్ట్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రై చేసుకుందాం. ఇంకా మా సైడ్ అయితే చేసుకోరనమాట, అంటే రాయలసీమలో కొన్ని కొన్ని వంటలు చేయరు. అలాగే మేము ఇక్కడ తినేటి మాత్రమే చేసుకుంటాం అనమాట. నేనైతే ఎప్పుడూ చేయలేదు, తినలేదు కాబట్టి నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది అనమాట రెసిపీ. ఇంకా ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఇప్పుడు పపాయ ముక్కలు అయితే యాడ్ చేద్దాము. పపాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసి ఆయిల్లో అందులోకి అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత నాకైతే చాలా కొత్తగా అనిపించింది అనమాట రెసిపీ అయితే. ఇంకా నేనైతే ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్ అసలు. ఇంకా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, సాల్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. మనం ఏ కర్రీ చేసినా కానీ ఇలా ఆయిల్లో వెజిటేబుల్ ముక్కలు యాడ్ చేసిన తర్వాత ఉప్పు అలాగే పసుపు యాడ్ చేసి ఒకసారి కలిపామనుకో త్వరగా మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు బాగా కలిపి మూతైనా పెట్టుకోవచ్చు, లేకపోతే మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలన్నమాట. ఇంకా ఒక్కొక్క సైడ్ ఒక విధంగా వంటలు చేస్తున్నారు కదా ఫ్రెండ్స్. నాకైతే కొంచెం మా సైడ్ వంటలు డిఫరెంట్గా ఉంటాయి, అలాగే కోస్తాలో మరి తెలంగాణలో మన రాయలసీమలో ఒక్కొక్క సైడ్ ఒక విధంగా డిఫరెంట్గా ఉంటాయన్నమాట వంటలు అయితే. ఇంక ఇప్పుడు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పపాయ ముక్కల్ని పక్కకు తీసుకుందాం ప్లేట్లోకి. తీసుకున్న తర్వాత ఇంకా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ముందే, టమాటా, ఉల్లిపాయ, అల్లము, అలాగే గరం మసాలా మిశ్రమాన్ని అదే ప్యాన్లో తీసుకోవాలన్నమాట. తర్వాత చూడండి, ఇప్పుడైతే ప్యాన్లో తీసుకుంటున్నాం. ఇంకా అందులోకి కారం అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. కారం యాడ్ చేసి ఇంకా పచ్చి వాసన పోయేదాకా, టమాటా ఉడకబెట్టింది కాదు కదా, అది పచ్చిది కాబట్టి ఇప్పుడు మనము పచ్చివాసన పోయేదాకా ఉడకబెట్టుకుందాం. ఇంకా తర్వాత ఫ్రై చేసుకున్న తర్వాత పపాయ ముక్కలు ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట.
మా సిస్టర్ వాయిస్ పెడదాం అనుకున్నాను కనేసి మా సిస్టర్ వాయిస్ పెడదాం అనుకున్నాను కానీ మధ్యలో ఎక్కడ మాట్లాడలేదు, లాస్ట్లో మాట్లాడింది అనమాట. అందుకు నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. చూడండి, ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా. మనం పక్కన పెట్టుకున్న పప్పాయ ముక్కలు అయితే ఇందులోకి యాడ్ చేసేద్దాం. ఇంకా యాడ్ చేసి మొత్తం అంతా కలుపుకుంటే సరిపోతుంది అనమాట. లాస్ట్లో సాల్ట్ ముందేసాం కదా, కొద్దిగా తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. చాలా డిఫరెంట్గా ఉంది కదా ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. మీకు కూడా చూపిద్దామనేసి రెసిపీ అయితే మా సిస్టర్ పోస్ట్ షేర్ చేస్తే నేను మీకు అప్లోడ్ చేశాను అనమాట. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది టేస్టీగా ఉండే పపాయ కర్రీ అనమాట. నేను కూడా ఈసారి ట్రై చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.